హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. పొద్దు పొద్దునే గొంతు కూడా అసలు సరిగా రావట్లేదు. <clears throat> ఇంక ఇప్పుడైతే పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాలి. ఈరోజు ఒక పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఉసిరికాయ పచ్చడి కూడా చాలా బాగా వచ్చింది కదా, ఇంకా పచ్చళ్ళ మీద ప్రయోగాలు చేద్దాం అని చెప్పి ఈరోజు మీల్ మేకర్ పచ్చడి అయితే చేస్తున్నానండి. అది మధ్యాహ్నం చేస్తాను. ఇంక ఇప్పుడైతే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇంట్లో కొన్ని పనులు ఉంటాయి కదా, అవి కూడా నిదానంగా చేసుకొని ఇంకా అప్పుడు పచ్చడి అయితే చేసి చూపిస్తాను. ఇప్పుడైతే అన్నం ఉడుకుతుంది. ఇంకా నైట్ పాలు తోడేసానండి ఇక్కడ. ఇప్పుడు దీంతోనే పెరుగు వేసేస్తాను. అంటే పెరుగు తాలింపు చేస్తా, మజ్జిగ అంటారు కదా, పెరుగు మజ్జిగ, అలా అయితే చేసేస్తాను. ఇంట్లో చిక్కుడుకాయలు దొండకాయలు ఉన్నాయి కానీ మా పిల్లలు తినరండి. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి లంచ్ బాక్స్కి ఇష్టం లేకుండా కర్రీ అయితే పెట్టాం కదా, ఇంకా అందుకని చెప్పి ఇప్పుడు పెరుగు చారు చేసేస్తాను. ఫినిష్ అయిపోయింది మొత్తం క్యారేజీ పిల్లలకి చేసేసాను. ఇంకా బాక్స్ కట్టేసి పంపించేస్తే మన పచ్చడి మనం చేసుకోవచ్చు. ఇదిగోండి, కర్రీ అయితే అయిపోయింది. బాక్స్ కూడా కట్టేసాను పిల్లలిద్దరికి. ఇంక ఇప్పుడు వీళ్ళిద్దరిని స్కూల్కి తరిమేస్తా. పంపేయడం కాదు, తరిమేయాలి. ఎందుకంటే ఇంట్లో ఉంటే గోల గోల. అదే స్కూల్లో ఉన్నారనుకోండి, ఒక పొద్దు నుంచి సాయంత్రం దాకా మనం ప్రశాంతంగా ఉండొచ్చు ఇంట్లో.
ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు కదండి. ఇప్పుడు ఇంట్లో కొంచెం పని ఉంది. అంట్లు బట్టలు అవన్నీ చేసేసుకున్న తర్వాత ఇంకా మధ్యాహ్నానికి భోజనానికి కర్రీ ఏదైనా చేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే మీకు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ ఇప్పుడైతే ఒక డేక్షలో వాటర్ పోసుకొని, అలాగే కొంచెం కల్లుప్పు వేసుకొని, కొంచెం పసుపు వేసుకొని వేడి చేసుకోండి. అలాగే మసాలా పొడికి వచ్చేసి ధనియాలు, లవంగాలు, చెక్క, మెంతులు, జీలకర్ర, ఆవాలు, కొన్ని యాలకులు. మనం తీసుకున్న మిల్ మేకర్స్ని బట్టి మనమైతే మసాలా పొడి అయితే చేసుకోవాలండి. ఎక్కువైతే ఎక్కువ, తక్కువైతే తక్కువగా. ఇంకా ఇవన్నీ ఒక లైట్గా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయి కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేకపోతే రోట్లోనే వేసి దంచుకోవచ్చు. నేను రోట్లోనే వేసి దంచానండి, ఎందుకంటే ఎక్కువ ఏం లేదు కదా, కొంచెమే కదా అని చెప్పి ఇలా రోట్లో వేసి దంచేసాను. అలాగే ఇప్పుడైతే అయిపోయింది.
చూసారు కదా, పొడి అయితే అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రెష్గా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే పచ్చళ్ళలో ఫ్రెష్దైనా వేసుకోవచ్చు, లేదు ఒక 2 రోజుల ముందే పట్టుంచామన్నా వేసుకోవచ్చండి. మసాలా ఎక్కువ ఫ్రెష్గా ఉంటే టేస్టీగా ఉండిద్దని చెప్పి నేను అప్పటికప్పుడే ఫ్రెష్గా పట్టాను. ఇంక ఇప్పుడైతే వాటర్ అయితే కొంచెం బాగా పొంగు వస్తుంది కదా, ఆ టైంలో మిల్ మేకర్స్ వేసుకొని గ్యాస్ స్టవ్ కట్టేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెడితే అవి బాగా ఉబ్బుతాయి. ఆ తర్వాత ఒక గిన్నెలో వేసుకొని వాటర్ అంతా పోయేదాకా బాగా నేను చూపించినట్లు చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ వాటర్ అనేది ఎక్కువ ఉంటే నూనెలో అనేది ఎక్కువసేపు ఏగవండి, బాగా పచ్చిగానే ఉంటాయి. ఇంకా వాటర్ అంతా పిండేసుకొని మిల్ మేకర్స్లో పక్కన పెట్టేసుకోండి ఒక ప్లేట్లో. ఇంక ఇప్పుడైతే వాటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం నూనె వేసుకొని ఈ మిల్ మేకర్స్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండండి. మరీ ఎక్కువ ఆయిల్ వేసుకున్న మిల్ మేకర్స్ అనేవి పీల్చుకుంటూ ఉంటాయి. ఎంత ఆయిల్ వేసినా సరే కనిపించదండి. ఈ మిల్ మేకర్స్ పీల్చుకుంటూనే స్పాంజీ లాగా పీల్చేసుకుంటాయి. సో అందుకని మీరు కొంచెమే వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను చూపించినట్టు లైట్గా సిమ్లోనే పెట్టుకోండి. అంటే స్టవ్ని చిన్న మంట మీద పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఈ అడుగంటకుండా నిదానంగా ఫ్రై చేసుకోండి. ఇంక ఈ పక్కన పెట్టేసుకొని అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం దీనికి మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్టు బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే దంచి పక్కన పెట్టుకున్నాం కదండి చెక్క, లవంగ, ఇలాచి, ధనియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర. ఇంకా ఆ మసాలా పొడి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా అది వేగుతూ ఉన్నప్పుడు పచ్చి కారం అయితే ఒక 3-4 స్పూన్స్ అయితే వేసుకొని తగిన సాల్ట్ కూడా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవుతూ ఉంటుంది కదా, ఈ లోపల మనం ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి మిల్ మేకర్స్, అవి కూడా దీంట్లో యాడ్ చేసుకొని ఈ మసాలా మొత్తం కారం ఇదంతా ఈ మిల్ మేకర్స్కి బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. మరీ ఎక్కువ స్టవ్ని హైలో పెట్టేసి కాకుండా చిన్న మంట మీద పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో అయితే నిమ్మకాయలు ఒక 2 నిమ్మకాయలు పిండుకుంటే చాలండి, పుల్ల పుల్లగా బాగుంటుంది. ఒకవేళ నిమ్మకాయలు లేదనుకుంటే కనుక మామూలుగానే చేసుకుని తినచ్చు. నిమ్మకాయలు ఉంటే కనుక ఖచ్చితంగా నిమ్మకాయలే వేసి ఫ్రై చేసుకోండి లాస్ట్లో. ఇంకా మిల్ మేకర్ పచ్చడి అయితే అయిపోయింది. సూపర్ ఉంది కదండి చూస్తుంటేనే నిజంగా. ఇంకా నేను మిల్ మేకర్ పచ్చడి చేసేసరికి కరెక్ట్గా 4:30 అలా అయింది. పిల్లలు ముందుగానే వచ్చి హోంవర్క్స్ అవన్నీ రాసుకుంటున్నారండి. ఇంకా బయట అయితే మధ్యాహ్నం చాలా ఎండగా ఉంది, మరి సాయంత్రం అయితే చల్లగా బాగుంది. ఇంకా ఇంట్లో వచ్చేసి కొన్ని పనులు ఉన్నాయి. మధ్యాహ్నం చేసిన పని అయితే మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు నేను చేసిన వంటగది అయితే మీకు చూపిస్తాను. ఎంత నీట్గా చేసుకున్నా సరే ఇలా వీడియోలు ఏదైనా చేసేటప్పటికి నాకు వంటగది అంతా మళ్ళీ చండాలంగా అయిపోద్ది. మళ్ళీ ఇదంతా క్లీన్ చేసుకొని మళ్ళీ పిల్లల బాక్సులు అవన్నీ నీట్గా కడిగేసి పక్కన పెట్టేసి ఈవినింగ్ అయితే డిన్నర్కి చపాతీలు చేశానండి. ఇంకా మా వారు మధ్యాహ్నం డ్యూటీ నుంచి వస్తా మటన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా కర్రీ కూడా చేసేసాను. ఇక్కడ వచ్చేసి మిల్ మేకర్ పచ్చడి అయితే అదేనండి. మా పిల్లలు అయితే స్కూల్ నుంచి రాగానే భలే బాగుంది మమ్మీ అని చెప్పి ఒక చిన్న గిన్నెలో వేసుకొని తిన్నారు. ఇంకా అందుకని మిగిలిందే మీకు చూపిస్తున్నానండి. ఇంకా చపాతీ అన్నీ చేసేసరికి నైట్ అయితే 9 అయింది. ఇంకా టైం అయితే అలా రింగ్ తిరిగినట్టు తిరిగిపోతుంది. ఇంకా మా వారైతే డ్యూటీ నుంచి రాలేదు. ఇక్కడ అదే చెప్తున్నా, ఆయన వచ్చిన తర్వాత మీల్ మేకర్ పచ్చడి అయితే టేస్ట్ ఎలా ఉందని చెప్పి చూడమంటే ఆయనకైతే చాలా బాగా నచ్చింది. బాగుంది, ఇంకొంచెం ఎక్కువ చేయాల్సింది అన్నారు. కానీ కొంచెమే కదా ఎలా ఉండిద్ది అని చెప్పి చేశాను, కానీ బాగా వచ్చిందండి.
చూద్దాం. సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, నిజంగా ట్రై చేయండి. అసలు చికెన్ ముక్కలాగా ఉందండి. అవి తినేసారు, వీడియో అయితే తీయలేదు నేను. సూపర్, చాలా బాగుందండి. ఇది అక్కడ కూర్చొని తింటున్నా.
ఇంక వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.